ఎందుకు ఇచ్చేశాడు అంటే గోకర్ణ క్షేత్రమునందు పూజ అంత గొప్పది. ఒక్కొక్క క్షేత్రమునందు ఒక్కొక్క పూజ ఉంటుందండి. ఎందుకని అంటే గోకర్ణమునందున్నటువంటి ఈశ్వరుడి పేరు మహాబలేశ్వరుడు. మహాబలం అంటే ఏమిటండి? బలం అంటే సాధారణంగా శరీరానికి ఉన్న బలాన్ని బలం అంటాం. అబ్బో చాలా బలవంతుడండి అంటాం. ఆయనదేం బలం? మహాబలం. ఎటువంటి మహాబలం? ఆయన చాలా బలవంతుడు అనుకోండి, మీరు ఓ పని చేయలేరు. ఆయన ఏదైనా పని చేశారనుకోండి, మీరు వెళ్ళి ఆయన్ని అడిగారనుకోండి, ఏంటండి అలా చేశారు అని, లాగి లెంపగా కొడతాడు, నీకు ఎందుకురా అంటాడు. కాబట్టి మహాబలం వాడి దగ్గరికి వెళ్ళి మీరు ఇలా ఎందుకు చేశారని మీరు అడగలేరు కదండి. అసలు ముందు చాలా బలవంతుడు అనేటప్పటికి రాక్షసుల దగ్గరికి ఎవడో ఎందుకు వెళ్ళలేదు, దేవతలు కూడా ఎందుకు ఊడిగం చేశారు ఆ బలం చూసే. ఈయనెవరు? మహాబలేశ్వరుడు, మహాబలమున్నటువంటి ఈశ్వరుడు, జగన్నియామకుడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? శివనామము చెప్పిన వాళ్ళని గోకర్ణం తీసుకెడతాడు. ఇప్పుడు గోకర్ణం తీసుకెళ్ళి గోకర్ణంలో పూజ చేస్తే అది తెలిసి చేశావా, తెలియక చేశావా, కోపంతో చేశావా, వ్యగ్రతతో చేశావా, హాస్యానికి చేశావా అనవసరం. చేసిన పూజని అడ్డుపెట్టి తను ఏదైనా ఇచ్చేస్తాడు. అలా ఇవ్వడంలో ఆయనని మీరు ఇలా ఈ మాత్రం దానికి ఎందుకు ఇచ్చావని మీరు అడగలేరు. ఎందుకు అడగలేరు? ఆయన సర్వజగన్నియామకుడు. అంత మంగళప్రదమైన క్షేత్రము గోకర్ణము. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి జీవితంలో నేను ఒకసారి చదివి ఆశ్చర్యపోయా. 104 జ్వరం వస్తే చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు తలస్నానం చేసి పంచాక్షరి చేసుకుంటూ కూర్చునేవారు. నాకు ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది కాబట్టి కార్యక్రమాలన్నీ రద్దయిపోయి నేను తపస్సు చేసుకుంటున్నాను అనేవారు. ఏమిటి తపస్సు అంటే 104 జ్వరం, పద్మాసనం వేసుకుని పంచాక్షరి. ఎందుకండి అలాగా అంటే అనేవారు, పూర్వకాలంలో పంచాగ్నిహోత్రముల మధ్య తపస్సు ఉంది, ఇప్పుడు లేదుగా. లోపల ఇంత తపించిపోతుంటే పంచాగ్నిహోత్రములు ఉన్నట్టేగా. జ్వరమన్నది తెలియకుండా అసలు జ్వరమన్న దాన్ని మర్చిపోయి అంతర్ముఖుడనైపోయి శివారాధన చేస్తే ఇప్పుడు నేను పంచాగ్నిహోత్ర తపస్సు చేసినట్టే. కాబట్టి ఈశ్వరుడు నాకు ఎంత గొప్ప వరం ఇచ్చాడు, 104 జ్వరం, కాబట్టి తపస్సు చేస్తాననేవాడు. మహాత్ముల యొక్క జీవన స్థితి అలా ఉంటుందండి. మనమైతే దీపం ఇలా తిప్పాలా ఇలా తిప్పాలా, దిక్కుమాలిన అనుమానాలు ఎప్పుడూ అని. అసలు ఆ స్థాయిలో ఆలోచనే రాదు మనకి, ఎప్పుడూ వెర్రి అనుమానాలతోనే జీవితాలు అయిపోతుంటాయి. కాబట్టి ఊర్ధ్వబాహు పంచతప మాసాహారో, నెలకొక్కసారి ఆహారం, జితేంద్రియ, ఇంద్రియములను గెలిచాడు. ఇంద్రియములను గెలవడం అంటే నేను తరచూ చెప్తుంటాను, ఇంద్రియములను గెలవడానికి ఇంద్రియాల్ని నొక్కి పట్టడానికి తేడా ఉంది. ఇంద్రియాల్ని నొక్కి పడితే అవి ఎప్పుడో అప్పుడు కాటేసేస్తాయి. ఇంద్రియాల్ని గెలవడం అంటే ఏమిటో తెలుసా అండి?
ఏ ఇంద్రియములు ఆయా పదార్థములను చూసినప్పుడు లౌల్యమునకు గురవుతాయో ఆ పదార్థము తన ఎదురుగుండా కనపడినా ఆ ఇంద్రియము లౌల్యమునకు గురి కాకపోవుట. 3 రోజులు అన్నం తినకపోయినా ఆయన ఎదురుగుండా ఒక ఆయన భోజనం చేస్తుంటే పరమ సంతోషంగా అలా కూర్చుని ఉండగలగాలి తప్ప చూడు ఎలా తింటున్నాడో నాకు పెట్టట్లేదు అనగలిగి ఉండాలి. అప్పుడు రసేంద్రియమును గెలిచాడు. ఆయన అంతా తినేసి విస్తట్లో ఇలా ఊడ్చి ఓ ముద్ద చేతిలో పెట్టాడు అనుకోండి, ఈశ్వరానుగ్రహం అని చెప్పి తినేసి వెళ్ళిపోవాలి. అందుకే సన్యాసాశ్రమమును మన దేశంలో అంత గొప్పగా ఎందుకు చెప్తారో తెలుసా అండి? అన్నం పిలిచి పెట్టేటటువంటి తల్లిదండ్రుల్ని విడిచి లోకమంతటినీ భవతి భిక్షాందేహి అన్నప్పుడల్లా కబళం వేసినటువంటి ప్రతి స్త్రీని తల్లిగా చూస్తూ వెళ్ళిపోగలిగినటువంటి స్థితికి వెళ్ళిపోతాడు సన్యాసి. అలా భవతి భిక్షాందేహి అంటూ తిని అందరినీ తల్లులుగా చూస్తారు కాబట్టి అంత పవిత్రమూర్తిగా సన్యాసిని ఈ దేశం చూసింది. కాబట్టి చూడండి, ఇప్పుడు మాసాహారో జితేంద్రియ తస్య వర్ష సహస్రాణి ఘోరే తపసి తిష్ఠితః. 1000 సంవత్సరములు తపస్సు చేశాడు. 1000 సంవత్సరాలంటే మరి 1000 ఏళ్ళు బతుకుతాడా అండి అని అడక్కండి. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది జీవితం. ఒక్కొక్కసారి ఒక్కొక్క యుగంలో అస్థిగతం, ఎముకలు ఉన్నంత వరకు ప్రాణం ఉంటుంది. కాబట్టి త్రేతాయుగం కాబట్టి ఆ రోజుల్లో ఆ ఎముకలు ఉన్నంతకాలం వాళ్ళకేమి ఇబ్బంది లేదు. ఆయన సహస్ర వర్షములు తపస్సు చేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన ఆయన నీకు ఏం కావాలని ఈ తపస్సు చేశావని అడిగారు. చిత్రమైన కోరికలు 2 కోరాడు. ఇదండి. అందుకే పెళ్లి చేసేటప్పుడు ఏం చూస్తారంటే ఆయనకి ఎంత ఆస్తుందని ఎన్నడూ అడిగి పిల్లనివ్వరాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు అడిగినా అడగకపోయినా ఉందో లేదో మీకు తెలుస్తుందండి. ఎవడో ఒకడు చెప్పనే చెప్తాడు, వాళ్ళకి ఇది ఉందండి, ఇది లేదండి. ఉన్నది ఉండిపోతుందని మీరు అనుకుంటున్నారా? లేనివాడు లేకుండా ఉండిపోతాడనుకుంటున్నారా? ఉన్నది ఉండాలన్నా లేనిది కలవాలన్నా యోగక్షేమం వహామ్యహం అని భగవానుడు చెప్తున్నాడు. ఆ భగవానుడి యందు భక్తున్నవాణ్ణి తెచ్చుకో అల్లుడిగా, భగవంతుని యందు పూనిక ఉన్న కుటుంబాన్ని తెచ్చుకో నీకు బంధుత్వంతో. అంతేకాని ఈశ్వరుడేమిటంటే అన్నవాడిని తేకు, వాడికి ఎంతున్నా ఉంటుందన్న నమ్మకం లేదు నీకు. అందుకే 7 తరాలు చూస్తారు. అందుకే ఇప్పుడంటే మనకు అవన్నీ అక్కర్లేదనుకోండి, మనం హాయిగా సంతోషం, మనం మనంతటి వాళ్ళం మనం. కానీ 7 తరాలు ఎందుకు చూసేవారంటే ఈ వెనకాతల ఎక్కడైనా ఒక మహాత్ముడు ఉన్నాడా 7 తరాల్లో అని చూస్తారు. ఆయన ఉన్నాడనుకోండి మీకు చాలా గట్టెక్కిపోతాయి. ఎందుకు గట్టెక్కిపోతాయో మీరు చూడండి. ఇది మీకు నేర్పుతుందండి లోకం. భగీరథుణ్ణి బ్రహ్మగారు అడిగారు, నీకేం కావాలని అడిగారు. ఆయన 2 కోరాడు. ఆయనకి పిల్లలు లేక కాదు. ఆయన అన్నాడు, ఇక్ష్వాకు వంశమునందు కుమారులు జన్మింపకపోవుట అన్నది ఉండకుండుగాక.
అవిచ్ఛిన్నముగా వంశము జరుగుగాక. ఇప్పుడు ఇక్ష్వాకు వంశం ఆగిపోవడం అన్నది ఉంటుందా? ఆయన అడిగాడు వరం. ఆ వంశంలో ఉన్న వాళ్ళందరికీ హాయే, ఇంకా చక్కగా కొడుకులు పుట్టేస్తుంటారు. వంశం లేకపోవడం అన్నది వాళ్ళకి లేదు. ఎందుకని? ముందు ఆయన ఉన్నాడు భగీరథుడు. రెండు ఆయన అడిగిన వరం, నాకు ముందు తరాల్లో కొంతమంది బూడిద కుప్పలైపోయి ఉన్నారు, ఇలాంటి వాడు పుట్టకపోతే వాళ్ళకి సద్గతులు ఎక్కడున్నాయండి? ఆకాశగంగని పాతాళానికి విడిచిపెట్టు. ఇప్పుడు మీరు ఆలోచించండి, రాక్షస తపస్సుకి భగీరథ తపస్సుకి ఎంత తేడా ఉందో. ఘోరే, ఇక్కడ ఆయనే వాడేశారు, శరీరమునందు ఘోర తపస్సు, సంకల్పమునందు పరమ పవిత్రమైన సంకల్పం. ఈ రెండిటిలో అంశుమంతుడికి ఆ అప్పటికప్పుడు పనికొచ్చేటటువంటి వరం ఏదీ లేదు. ఆయన తనని ఉద్ధరించుకోవడానికి ఏం కోరుకోలేదు, తన ముందున్న వాళ్ళను ఉద్ధరిస్తున్నాడు, తన తర్వాత వాళ్ళను ఉద్ధరిస్తున్నాడు. ఇది అలాంటి వాడెవరైనా ఉన్నాడా? వాడి మొహం చూసి ఈశ్వరుడు ఆ వంశం జోలికి వెళ్లకుండా ఉండేవాడు ఎవరైనా ఉన్నాడా? అలా పూజ చేసేవాడు అటువంటి భగవద్భక్తుడు ఉన్నాడా? నువ్వు చూడకుండా తెస్తే పాపాత్ములే పైనుంటే లేనిపోని ఇబ్బందులు ఆ తర్వాత ప్రారంభం కావచ్చు. ఎందుకు పడతావు లేనిపోని ఇబ్బంది? కాబట్టి భక్తికి పెద్దపీట వెయ్యడం నేర్చుకో వివాహమునందు. కనుక ఏమైంది, ఇప్పుడు ఈయన చతుర్ముఖ బ్రహ్మగారిని ఈ రెండు వరాలు అడిగారు. అయ్యా నాకు ఆకాశగంగని విడిచిపెట్టండి. ఎవరి ఆకాశగంగ? హిమవంతుని యొక్క పెద్ద కూతురు. మీరు మొన్న షణ్ముఖోత్పత్తిలో విన్నారు కదా, దేవతలు దేవతా కార్యం కోసమని ఆ పెద్ద కూతురైన ఆకాశగంగని ఆకాశంలో ప్రవహించమని అడిగారు. అడిగితే ఆవిడ అక్కడ ప్రవహిస్తోంది. ఆ గంగ భూమి మీద పడి పాతాళానికి వెళ్ళాలి, అలా నన్ను అనుగ్రహించు అని అడిగాడు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, ఇది పెద్ద విశేషం ఏముంటుందండి అలా గంగ ప్రవహించడానికి? ఇప్పుడు పైనుంచి కింద పడడం గంగ జలానికి లక్షణం, కింద నుంచి పైకి వెళ్ళడం అగ్నిహోత్రానికి లక్షణం. ఈ రెండు పరస్పర విరుద్ధం. మీరు ఒక దర్భని వెలిగించి ఇలా పట్టుకున్నారనుకోండి, అగ్ని పైకెక్కుతుంది. గ్లాసులోంచి నీళ్లు పోసారనుకోండి, కిందకు పడతాయి. పైకెక్కదు నీరు, కిందకి పడదు అగ్ని. కాబట్టి ఏమైంది, ఇప్పుడు పైనుంచి నీళ్లు పోయడం పెద్ద విశేషమా? గంగా కింద పడిపో అంటే పడదా? కాదు. ఇందులో ఒక పెద్ద రహస్యం ఉంది, మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి దీన్ని. గంగ పవిత్రమే. ఎందుకు పవిత్రం? స్వర్గలోకంలో ప్రయాణిస్తోంది కాబట్టి. ఇప్పుడు గంగ భూమి మీద పడింది, భూమి భరించలేదు పక్కన పెట్టండి, ఈశ్వరానుగ్రహం కలిగితే భూమి ఎందుకు భరించదండి? భరిస్తుంది. భూమి భరించి వదిలింది గంగని. ఇప్పుడు ఎవరు స్నానం చేస్తారు? ఆవిడ కిందకి రాగానే భూలోకంలో ఉన్న వాళ్ళు స్నానం చేస్తారు. నేను మీకు ఇంత పూర్వం చెప్పాను, ఇది ట్రాన్సిట్ షెడ్ లాంటిది, రైల్వే ప్లాట్ఫామ్ లాంటిది. ఇటన్నా వెళ్ళిపోతారు, ఇటన్నా వెళ్ళిపోతారు తప్ప ఇటు అటు కూడా వెళ్ళనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు కదా.
ఎవరో వెనకటికి వెర్రివాడు రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇటు నుంచి అటు పోయే రైలు ఏమైనా ఉందా అండి? ఒక గంటలో ఉన్నాయి. ఏం లేదు, ఒక గంట వరకు. పోనీ అట్నుంచి ఇటు పోయే రైలు ఉందా? ఒక గంటలో ఉన్నాయి. ఇది ఇటు నుంచి ఇటన్నా పోతారు, ఇటు నుంచి ఇటన్నా పోతారు. ఇటు పోయేందుకు గంటలో రైలు లేదా, ఇటు లేదా అన్నాడు. అంటే ఇటు లేదు అటు లేదు, అదేమిటి ఎటు ఎడతావు నువ్వు అన్నాడు. ఎటు వెళ్ళని పట్టాలు దాటుతాను అన్నాడు. అటు వెళ్ళి అతి అతి జాగ్రత్త. అలా భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళు పుణ్యం చేసుకుని పైకన్నా వెళ్ళిపోవాలి, పాపం చేసుకుని కిందకన్నా వెళ్ళిపోవాలి పాతాళానికి. ఈ భూలోకం మీ ఉపాసనకు స్థానము, కర్మక్షేత్రం భూమి. అందుకే ఇన్ని నదీ నదములు, ఇన్ని దేవాలయాలు అన్నీ ఇక్కడ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ భూమి మీదకి గంగ రాగానే ఎవరు స్నానం చేసేస్తారు ముందు? గబగబా పాపాలు ఉన్న వాళ్ళందరూ చేసేస్తారు. అక్కడ పుణ్యం ఉన్న వాళ్ళే ఉన్నారు, వాళ్ళు చేస్తే వచ్చే నష్టమేం లేదు. ఇంతకన్నా ప్రమాదం ఎక్కడ? పాతాళం. ఇక్కడ బాగా పాపం చేసిన వాళ్ళే ఆ కింద ఉన్నారు, వాళ్ళు స్నానం చేసేస్తారు. ఇప్పుడు ఇన్ని స్నానాలు అయ్యాక ఈ గంగ అక్కడికి వెళ్తుంది కదండి. నేను అన్నానని అనుకోకండి, అసలు గంగ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో గంగావతరణంలో మీరు విందురు. కానీ ఇప్పుడు గంగ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇంత ఉద్ధతితో ఉన్న వాళ్ళని ఉద్ధరించగలిగినంత శక్తి నాలోంచి కూడా జారిపోయిందని అనుకోండి. ఏమిటి భగీరథుడు చేయవలసింది? ఇది చతుర్ముఖ బ్రహ్మగారి ఆలోచన. ఇది గోకర్ణ క్షేత్ర మహాత్యం. శంకరుడు అక్కడ అనుగ్రహిస్తున్నాడు, చతుర్ముఖ బ్రహ్మగారిలో దూరేడు. గభాలన నీళ్లు పడిపోతాయి అనకు. అలా అన్నావంటే భగీరథుడి కోరిక తీరదు. శివుడే బ్రహ్మగారి మేధస్సులో ప్రవేశించి ఒక మాట అనిపిస్తున్నాడు. ఏమని? గంగాయా పతనం రాజన్ పృథివీ న సహిష్యతి తాం వై ధారయితుం వీరనాణ్యం పశ్యామి శూలినః. ఈ మాటల పొందిక మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గంగ ఆకాశంలోంచి పడితే పాతాళానికి వెళ్ళడానికి భూమి సహించలేదు. భూమి సహించలేదంటే భూమి యొక్క స్వరూపమే మారిపోతుంది. పెద్ద గోతులు పడిపోవచ్చు, అల్లరైపోవచ్చు, ఆ దెబ్బకి కదిలిపోవచ్చు, ఏదైనా అవచ్చు. ఒకటి, ఇది నిజంగా అంత సత్యము కాకపోవచ్చు. రెండవ ఇబ్బంది ఎక్కడొస్తుంది? మధ్యలో ఉండి పట్టుకునేవాడోడు కావాలి. అసలు భరించడం అన్న మాట ఎవరిదండి లోకంలో? భూమిది. భూమే భరించకపోతే మరి భరించేవాడెవడు? ఎవడున్నాడో అంతకన్నా ఓర్పున్నవాడు, అంతకన్నా కారుణ్యమూర్తి, అంతకన్నా సహనమూర్తి బ్రహ్మగారి చేత చెప్పిస్తోంది. వీరనాణ్యం ఇంకెవ్వరూ లేరు, నాణ్య పంధాయనాయ విద్యతే అని చెప్పేసినట్టే చెప్పేస్తున్నాడు. వేరొకరు లేరు, అంత ఓర్పుతో ఎంతకైనా దిగజారి కోరిక తీర్చాలంటే పశ్యామి శూలినః, శూలము పట్టుకున్న వాడెవరో వాడే తీర్చగలడు. అయితే మీకు ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, ఏమంటే శూలినః అంటే మరి ఈయన కూడా రాడా, శూలం పట్టుకున్నాడు కదా షణ్ముఖుడు అని. కాదు కాదు, గంగావతరణం ముందు కదండి. పైగా శూలి అన్న మాట ప్రధానంగా శంకరుణ్ణి వర్తించి ఉంటుంది. శూల త్రిశూలం పట్టుకున్నవాడు అంటే సత్యమైన పరబ్రహ్మ, మూడు గుణములు దానికి ఆధారమైనటువంటి నిర్గుణతత్వాన్ని చేతపట్టినవాడు. కాబట్టి ఆ శూలి వచ్చి ఇక్కడ నిలబడాలి. నిలబడితే గంగ పైనుంచి ఆయన మీద పడుతుంది, ఆయన తట్టుకోవాలి, తట్టుకుని కింద పడాలి. ఇందులో మీరు ఒక గమ్మత్తు గమనించాలి. ఎప్పుడైనా మీరు కొండల మించి నీరు పడే దగ్గరికి వెళ్ళి స్నానం చేశారనుకోండి, మొట్టమొదట స్నానం చేసిన వాళ్ళు ఏం చేస్తారో తెలుసండి? తెలియక వెళ్ళి నీటిధార కింద తలపెడతారు. నీటిధార కింద తలపెడితే ఏమవుతుందో తెలుసా అండి? మీరు ఆ తర్వాత అక్కడి నుంచి ఏ గుళ్ళోకో ఎక్కడికో బయలుదేరతారు. బయలుదేరగానే తలలో దడ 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 శబ్దం, చెవుల్లోకి నీరు వెళ్ళిపోయి నిలబడిపోయి మాట వినపడకుండా ఇలా అంటున్న కొద్దీ తడి నీటితో కూడిన ముద్దలు బయటికి వస్తాయి. కొండమించి పడే నీటి కింద స్నానం చేసేటప్పుడు తల పెట్టరాదు, చేతులు ఇలా అడ్డు పెట్టుకుని తల పెట్టాలి, లేకపోతే ఆ ఉద్ధతిని తల తట్టుకోలేదు. కాబట్టి ఇప్పుడు శంకరుడు ఎలా పెట్టాలండి? ఇలా పెట్టాలి కదా. ఇలా పెడితే ఏమవుతుంది? అంజలి ఘటించినట్టు అవుతుంది. శిరస్యంజలి మాధాయ, పైనున్నది గొప్పది, నేను కింద వాడిని కాబట్టి గంగ పడేటప్పుడు నేను కూడా ఇలా అంజలి ఘటించి పెట్టాలి. అంటే తను తట్టుకోలేడు కదా. మన స్నానానికి ఆయన పట్టడానికి ఎంత తేడా వస్తుందో చూడండి. కాబట్టి ఒక్క శూలి పట్టగలడు, త్రిశూలమును పట్టుకున్నవాడు పట్టగలడు. వాడు ఎక్కడున్నాడు? అక్కడే ఉన్నాడు గోకర్ణంలో. కాబట్టి ఒకటో వరం అడిగావే, అది కూడా చాలా కష్టం అయ్యా, నువ్వు అడిగింది ఇవ్వడం అంత తేలిక కాదు. ఎందుకని? తర్వాత తర్వాత మహాపాపాలు చేసేవాళ్ళు పుడతారు, ఎలా ఇస్తాం వంశం? అయినా నువ్వు అడిగావు కాబట్టి ఇచ్చేశానన్నాడు. అంటే ఇప్పుడు ఏం చేయాలన్నమాట ఈశ్వరుడు? ఆ వంశంలో అటువంటి పాపమున్నవాడు పుట్టకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి, ఉన్న దాన్ని తక్కువలో తీస్తూ ఉండాలి, తను తెలుసుకునేటట్టు చెయ్యాలి. దశరథుడి జీవితం అదే కదండి మరి.